ॐ శ్రీ కనకదుర్గాయై నమః.
ఇంద్రకీలాద్రిపై కొలువై ఉన్న శ్రీ కనకదుర్గా అమ్మవారి దసరా శరన్నవరాత్రి ఉత్సవములలో భాగంగా ఏడవ రోజు అలంకారం శ్రీ సరస్వతీదేవి అలంకారం. నవరాత్రి ఉత్సవాలలో భాగంగా మూల నక్షత్రం రోజున అమ్మ సరస్వతీదేవిగా భక్తులకు దర్శనమిస్తుంది. జ్ఞానానికి అధిష్టాన దేవత సరస్వతి. ఈమె బ్రహ్మ చైతన్యంతో హంసవాహనాన్ని అధిష్ఠించి ఉంటుంది. ఈశ్వరునికి పాదుకాంత దీక్ష ఇచ్చి చతుషష్టి కళలను అనుగ్రహించినది సరస్వతీదేవి. సంగీత రస స్వరూపమైన నెమలి వాహనంగా ధవళవర్ణ వస్త్రాలను ధరించి అక్షమాలను వీణను రెండు చేతులతో ధరించి చందన చర్చితమైన దేహంతో దర్శనమిస్తుంది సరస్వతీదేవి. సరస్వతీదేవి బుద్ధిప్రదాయిని, వాగ్దేవి. సకల ప్రాణుల నాలుకపై ఈ వాగ్దేవత నివసిస్తుందని స్మృతులు చెబుతున్నాయి. సరస్వతీదేవిని అర్చిస్తే అజ్ఞానాంధకారం తొలగిపోతుంది, బుద్ధి వికాసం జరుగుతుంది. త్రిశక్తి స్వరూపాలలో ఈ అమ్మ మూడవ శక్తి. సరస్వతీ దేవత విద్యార్థుల పాలిట కల్పవల్లి. లౌకిక అలౌకిక విజ్ఞాన ప్రదాతగా భాసిస్తోంది. పరిపూర్ణ అనుగ్రహంతో స్వరాన్ని వరాన్ని ఆ దేవి ప్రసాదిస్తోంది. విజ్ఞాన విధులు అనేకం. వాటిలో ప్రతిభ, మేధ, శ్రద్ధ, స్ఫురణ, ధారణ ఉంటాయి. చైతన్యం, కళా నైపుణ్యం, జ్ఞాన రహస్యం, సంస్కారం సైతం నెలకొంటాయి. వాటితో పాటు సత్కీర్తి, తర్కం, వ్యాకరణం, మీమాంస, వ్యాఖ్యానం, భాష్యం ఇలా విభిన్న రీతుల్లో సాగిపోతూ ఉంటాయి. అన్ని విజ్ఞాన నిధులు ఆ చల్లని తల్లి కటాక్ష వీక్షణ ఫలితాలే. శుంభని శుంభులను సంహరించిన వీరనారి ఆమె. మహాసరస్వతిగానే కాదు, సిద్ధ, నీల, ధారణ, అంతరిక్ష సరస్వతిగా ఆ దేవికి అనేక రూపాలు ఉన్నాయని మంత్రశాస్త్రం చెబుతోంది. సరహ అంటే కాంతి. జనజీవితాల్ని జ్ఞానకాంతివంతం చేసే మాతృశక్తి ఆమె. శరన్నవరాత్రుల్లో ప్రత్యేక పూజలు అందుకుంటుంది. చండీ సప్తశతి, బ్రహ్మపురాణం, సరస్వతీ రహస్యోపనిషత్తు, శారదా తిలకం గ్రంథాలు పలుకుల తల్లి వ్రత ఉద్యాపన విధానాల్ని వివరించాయి. గంగా యమునలతో కలిసి సరస్వతి త్రివేణి సంగమమైంది. సాహిత్య సంగీతాలనే అమృత కలశాన్ని మానవాళికి ప్రసాదిస్తున్న జగన్మాత ఆమె సకల కళా స్వరూపిణి. అక్షర సంపద అంతటినీ లోక కళ్యాణానికి వినియోగించడమే సరస్వతీదేవికి అసలైన సమర్చన.
అందరూ ఆ తల్లిని తప్పక ఆరాధించాలి. బ్రహ్మాది దేవతలు కూడా శారదాంబను పూజిస్తారు. అమ్మవారిని ఆరాధించడం వలన విద్యాబుద్ధులే కాదు, మేధాశక్తి వృద్ధి చెందుతుంది. ఆ తల్లి కృప వల్లనే జ్ఞాన విజ్ఞానాలు వృద్ధి చెందుతాయి. లౌకికమైన చదువులు, పరమమైన బ్రహ్మ విద్య రెండూ లభిస్తాయి. మంచి మాటలను ప్రేరేపించునది, మంచి బుద్ధులకు చేతనత్వము కలుగించినది, యజ్ఞమును ధరించినది సరస్వతి. వాగ్బుద్ధి జ్ఞానాధిష్టాన దేవత పరాశక్తి జగన్మాత సరస్వతి. సరస్వతీదేవి అలంకారం రోజున అమ్మవారిని తెలుపు రంగు వస్త్రాలతో అలంకరిస్తారు. ఈ రోజున అమ్మవారికి పరవాన్నం, అటుకులు, బెల్లం, శనగపప్పు, కొబ్బరి నివేదనగా సమర్పిస్తారు. ఓం శ్రీ సరస్వతీదేవ్యై నమః.